అత్యంత ఆదరణ పొందుతున్న number 1 premium range beauty products ARM Pearl Beauty.
Tollywood అగ్ర నిర్మాతల్లో ఒకరిగా కొనసాగుతున్నారు ప్రొడ్యూసర్ allu aravind. విభిన్నమైన చిత్రాలు నిర్మించడంలో ఆయనది ప్రత్యేకమైన శైలి అనే చెప్పాలి. అయితే ఎప్పుడు సినిమాలతో బిజీగా ఉండే ఆయన అప్పుడప్పుడు తన ఫ్యామిలీతో కలిసి వెకేషన్కు వెళ్లడం, లేదంటే ఇంట్లోనే సరదాగా గడపడం చేస్తుంటారు. కానీ తాజాగా allu aravind తన తనయుడు allu arjun కొడుకు అయాన్తో కలిసి సరదాగా క్రికెట్ ఆడారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియోనే నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతోంది. allu aravind Telugu చిత్ర పరిశ్రమలో నిర్మాతగా తనకంటూ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్నారు. గీతా ఆర్ట్స్ బ్యానర్ పై ఆయన ఎన్నో సినిమాలను నిర్మించి అగ్ర నిర్మాతగా కొనసాగుతున్నారు. ఈయన ప్రొడ్యూస్ చేసిన ఎన్నో చిత్రాలు సూపర్ డూపర్ హిట్ గా నిలిచాయి. గీతా ఆర్ట్స్ బ్యానర్ పై ఆయన మూవీని నిర్మిస్తున్నారంటే అది ఖచ్చితంగా హిట్ అవుతుందని అభిమానులు భావిస్తుంటారు. 1974లో వచ్చిన బంట్రోతు భార్య మూవీ నుంచి మొదలుకొని 2021లో వచ్చిన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ సినిమా వరకు ఇలా ఎన్నో సినిమాలకు నిర్మాతగా వ్యవహరించి తెలుగు చిత్ర పరిశ్రమలో సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్గా కొనసాగుతున్నారు. ఇలా ప్రతిరోజు సినిమా ప్రపంచంలో ఎంతో బిజీగా ఉండే allu aravind తాజాగా తన మనవడు అల్లు అయాన్తో కలిసి సరదాగా గడిపారు. తన ఇంట్లో మనవడితో కలిసి క్రికెట్ ఆడి ఎంజాయ్ చేశారు. తాత బంతి విసరగా మనవడు బ్యాట్తో రఫ్ ఆడించాడు. ఇక ఇదే వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో క్షణాల్లో వైరల్గా మారింది. దీనిపై నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కోలాగా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడూ ఎంతో బిజీగా ఉండే allu aravind ఇప్పుడు మాత్రం చిన్న పిల్లాళ్లా మారి మనవడితో క్రికెట్ ఆడటం బాగుందంటూ కామెంట్స్ చేస్తున్నారు.